హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టమేటా చారు ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. అందుకోసం one and half teaspoon జీలకర్ర, one and half teaspoon మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు తీసుకున్నాను. ఇవన్నీ పచ్చివేనండి. మా అమ్మ చెప్తుంటే నేను పెడుతున్నాను. ఇది మా అమ్మ స్టైల్లో పెడుతున్నానండి. వన్ టీ స్పూన్ ధనియాలు. ఇవన్నీ కొంచెం మెత్తంగా మిక్సీ కొట్టుకోవాలంట. ఈ విధంగా కొట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పది పన్నెండు వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి కూడా దాంట్లో వేసి మిక్సీ కొట్టుకుందామండి. ఈ విధంగా కొట్టుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఇవి కడిగి నీట్గా కట్ చేసి ఉడకబెట్టుకున్నానండి. రసం బాగా వస్తుంది. అప్పుడు వీటిని రసం తీసి పక్కన పెట్టుకుందాము. టమాటాలు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది టమాటా చారులో. గిన్నె పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్, ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం ఎండుమిరపకాయలు వేగాలండి, పచ్చివాసన పోతే మంచి సువాసన వస్తుంది. కొంచెం కరివేపాకు, ఒక కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కంటే ఇంకా కొంచెం తక్కువేనండి. ఇంగవ పొడి వేసుకొని కొంచెంగా పసుపు యాడ్ చేశాను. ఇది మా అమ్మ స్టైల్లో పెడుతున్నానండి. మా అమ్మ చెప్తూ ఉంది పక్కన, తను రసం ఎప్పుడు ఇట్లనే పెడుతుంది చారు, చాలా బాగుంటాయి. మా ఇంట్లో అందరికీ తను పెట్టే చారు అంటే ఇష్టము. ఇందాక మనం మిక్సీ కొట్టుకున్న మిశ్రమాన్ని తిరగమాతలో వేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా వేయించాలండి. అది వేగుతూ ఉంటే అది మంచి సువాసన వస్తుంది. మేమైతే మామూలుగా పొడి కొట్టు పెట్టుకుంటామండి, ఒక ఆరు నెలలకి సరిపడా ఆ విధంగా. అమ్మ ఎప్పుడు అప్పటికప్పటికి చేస్తుంది, అందుకని కావాల అన్నీ ఫ్రెష్గా ఉన్నందువల్ల ఏమో తెలీదు, మంచి సువాసన గేటు బయట దాకా వాసన వస్తుంటుందండి. చారు పెడితే చాలా మంచి వాసన వస్తుంది. మా వారికి పిల్లలకైతే చాలా ఇష్టము తను పెట్టే చారు అంటే. ఇప్పుడు ఆ రసం తీసుకున్న అంతా దా తిరగమాతలో వేసేసి ఉప్పు చూసుకోవడమేనండి. కల్లుప్పు యాడ్ చేసి మనకు పులుపుకు తగ్గట్టు నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక తెల్లు తెల్లనిస్తే చాలండి, రసం రెడీ, చారు టమాటా చారు రెడీ అండి.
బాగా అరుగుదలకి, జ్వరం వచ్చిన వాళ్ళకైనా, అరుగుదల బాగా లేని వాళ్ళకైనా, ఇవి చిన్నపిల్లలకైనా సూపర్గా ఉంటాయండి. ఇవాళ మా ఆడబిడ్డ స్పెషల్గా పెట్టాను, మా ఆడబిడ్డ వాళ్ళ కోసంగా పెట్టాను. వాళ్ళు వస్తున్నారు ఇవాళ, వాళ్ళ కోసంగా అనేసి మా అమ్మని అడిగి తను వచ్చింది కదా టయానికి అనేసి తన స్టైల్లో నేను ఇప్పుడు పెట్టానండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను.